ఇది చూడండి ఎంత బలుపు అంటే ఈ ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళకంట. తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ కార్యాలయం చెత్తలో అంబేద్కర్ చిత్రపటం. కార్పొరేషన్ అధికారులకు ఎందుకింత మదం? పూజలు అందుకోవాల్సిన స్థలంలో భారతరత్న ప్రతిమకు అగౌరవం. అందరూ దళితేతరులే, అందుకేనా ఈ బలుపు? అందరూ దళితేతరులే అంట. వీళ్ళందరూ ఎస్సీ కార్పొరేషన్లో సభ్యులుగా ఉన్నారు. అందరూ దళితేతరులే. మళ్ళీ భారతరత్న అంబేద్కర్ గారి ఫోటో ఈ చెత్తలో పడేసి ఉంది. ఇదంతా మొత్తం దాన్ని ఏమంటారు, చెత్త పక్కన పెడతారు కదా, దాంట్లో పెట్టేసింది ఆయన ఫోటో. ఇదిగో ఇంకా జూమ్ చేసి కూడా తీశారు చూడండి. ఇదిగో ఇదంతా స్క్రాప్ మెటీరియల్, స్క్రాప్ మెటీరియల్ పెట్టి దగ్గర పెట్టింది. మళ్ళీ ఇది నార్మల్ గవర్నమెంట్ ఆఫీసుల్లోనో లేకపోతే ఇంకెక్కడో ఇంకెక్కడో పార్టీ ఆఫీసుల్లో అంటే మనం అనుకోవచ్చు. ఇది స్వయంగా ఎస్సీ కార్పొరేషన్లో జరిగిందండి. ఎస్సీ కార్పొరేషన్లో జరిగింది ఇది. చూసారా? ఇది మన ఎస్సీ కార్పొరేషన్ సభ్యులు భారతరత్న అంబేద్కర్ గారికి ఇచ్చే గౌరవం. అంత అద్భుతమైన గౌరవం ఇస్తున్నారు వాళ్ళు. తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో ఘోరమైన సంఘటన చోటు చేసుకుంది. భారత రాజ్యాంగ నిర్మాత, దళితుల ఆరాధ్య దైవం డాక్టర్ దాదాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని కార్యాలయ చెత్తలో పడేసిన ఘటన తీవ్ర ఆగ్రహానికి దారితీస్తుంది. దళితుల ప్రేరణామూర్తి చిత్రపటం చెత్తలో పడి ఉండటం జీర్ణించుకోలేక ఆదాబ్ ఆ చిత్రాన్ని ప్రపంచానికి చూపించే ప్రయత్నం చేసింది. దళితుల కోసం ఏర్పాటు చేసిన సంస్థలోనే ఇలాంటి అవమానం క్షమించరాని నేరం. ఇప్పుడు ఇంకో చోట ఇంకో చోట ఉంటే కనుక ఒక అర్థం అండి. దళితుల ఆరాధ్య దైవం అంబేద్కర్ గారు. దళితులు నిజంగా దేవుణ్ణన్న మొక్కుతా ఒక రోజు మర్చిపోతారేమో కానీ అంబేద్కర్ గారిని తలుచుకొని రోజు ఉండదు, అంబేద్కర్ గారికి మొక్కని రోజు ఉండదు. అలాంటి దళిత ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్లోనే ఎస్సీలకు దైవం లాంటి అంబేద్కర్ గారి ఫోటోని చెత్తలో పడేశారు. ఎందుకు పడేశారు ఏంటి అంటే పేరుకి మాత్రం ఎస్సీ కార్పొరేషన్ అది, కానీ అందులో ఎస్సీలు ఎవరు ఉండరు, అంతా దళితేతరులే ఉంటారు. కానీ ఎస్సీ కార్పొరేషన్ అది. ఇక ఎస్సీ కార్పొరేషన్ వాడికి ఎలా ఉంటుంది, అందులో దళితేతరులకి ఏముంటుంది? ఇలాంటివి జరుగుతాయి, ఇలాంటి విపరీతాలు జరుగుతాయి ఇక్కడ మనకి. పూజలు అందుకోవాల్సిన స్థలంలో ప్రతిష్టాత్మకంగా గౌరవించాల్సిన ప్రతిమను చెత్తలో పడేయటం దళితుల ఆత్మగౌరవంపై దాడితో సమానమని వారు అంటున్నారు. ప్రపంచం మొత్తం సింబల్ ఆఫ్ నాలెడ్జ్గా ఆయన ప్రతిమను ఆవిష్కరించుకుంటుంది. ఆయన ప్రఖ్యాతిని ప్రతిబింబించేలా తెలంగాణ ప్రభుత్వం 120 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని నిలిపి సచివాలయానికి ఆయన పేరు నామకరణం చేసుకుంది. ఈ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ను కీర్తిస్తుంటే ఆయన పుణ్యమాన్ని ఏర్పడిన సంస్థలో ఉద్యోగాలు నిర్వహిస్తూ లక్షల జీతాలు తీసుకుంటూ చివరికి ఆ మహానుభావుణ్ణి అవమానించే నీచ స్థితికి ఇక్కడ అధికారులు దిగజారటం శోచనీయం. దీనంతటి కారణం ఒకటే అని తెలుస్తుంది, ఇక్కడ ఒక్క దళిత అధికారి కూడా లేకపోవటం. అర్హత కలిగిన దళిత అధికారులను రాష్ట్ర ప్రధాన కార్యాలయానికి రానివ్వకుండా రాజకీయాలు చేయటం, దళితేతర అధికారులంతా ఒక్కటై ఈ విధమైన రోత పనులకు ఇక్కడ ఆజ్యం పోస్తున్నారని తెలిసింది. ఇది ఎస్సీ కార్పొరేషను, కానీ ఎస్సీలు ఎవరు ఉండరు. ఎలా అయితే ఎంత దారుణమైన విషయం అంటే ఇది. ఎస్సీ కార్పొరేషన్ ఆఫీసులో ఎస్సీలు ఎవరు ఉండకుండా మొత్తం దళితేతరులను పెట్టుకొని అంత కుటిలమైన రాజకీయాలు చేసి వీళ్ళంతా ఏం చేశారు చివరికి అంటే ఇది, వీళ్ళు చేసిన పని ఇది. ఈ కార్యాలయానికి మేనేజింగ్ డైరెక్టర్గా ఒక దళిత అధికారి ఉండి ఉంటే అంబేద్కర్ చిత్రపటానికి ఈ విధమైన అవమానం జరిగి ఉండేది కాదని అందరూ అభిప్రాయపడుతున్నారు. దళితుల కోసం ఏర్పాటైన కార్పొరేషన్లోనే ఈ విధమైన నిర్లక్ష్యం జరగటం ఈ సంస్థలను అధికారుల మనస్తత్వాన్ని బహిర్గతం చేస్తుంది. రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలోని అధికార వ్యవస్థలో కొన్ని వర్గాలు ఇంకా అంబేద్కర్ ఆత్మను, ఆయన సమానత్వ సిద్ధాంతాన్ని పూర్తిగా జీర్ణించుకోవటం వల్లనే ఇలాంటి బలుపు కార్యక్రమాలు, కులవివక్ష ఆరోపణలు అవతరిస్తుంటాయని దళిత బహుజన మేధావులు దుమ్మెత్తిపోస్తున్నారు. ఎస్సీ కార్పొరేషన్ పై స్థాయి అధికారుల ప్రవర్తనపై గతంలో కూడా విమర్శలు వచ్చాయి. కార్పొరేషన్ దళితుడు చైర్మన్గా ఉన్న నిర్ణయాధికారాలు ఎగువ కులాల అధికారుల చేతిలోనే ఉన్నాయంట. సరే, మీ అధికారాలు, మీ రాజకీయాలు, మీ తొక్కాతోలు మాకు అనవసరం అండి, మీరు చావండి. కానీ నిజంగా భారతరత్న అంబేద్కర్ని, ఆయన ప్రతిమని ఇలా అవమానించడం మాత్రం ఖచ్చితంగా దళితులు ఎవరు మిమ్మల్ని క్షమించరు. ఎంత అహంకారం ఉంటే, మీకు ఎంత బలుపు ఉంటే, ఎంత నిర్లక్ష్యం ఉంటే ఇలాంటి పని చేస్తారు మీరు. అదే ఆ శాఖలో దళితులు ఉండుంటే మీరు చేసిన ఆ దళితుడు దాన్ని తీసుకొని గుండెలకు హత్తుకొని తీసుకెళ్ళేవాడు ఇంటికి. మీరు మాత్రం అలా పడేశారు. అంటే ఎవడు అడుగుతాళ్లే, తొక్కలే, మనకేముందలే అనే బలుపు, అహంకారం, నిర్లక్ష్యం, పొగరే కదా ఇదంతా. ఇంకెంతకాలం అండి వివక్ష? రాజ్యాలు మారుతున్నాయి, రాష్ట్రాలు మారుతున్నాయి, వ్యవస్థలు మారుతున్నాయి, ప్రపంచం మొత్తం కొత్త శకంలోకి వెళ్తుంది. మీరు మాత్రం ఇంకా ఈ ఎగువ కులాలు దిగువ కులాలు అనే జాడ్యంలో పడి చస్తా ఉంటారా మీరు? ఇంకా మీరు ఇప్పుడు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో, ఎక్కడైతే లక్ష లక్షలు తీసుకుంటున్నారో, ఎక్కడైతే మీరు కాళ్ళ మీద కాలు వేసుకొని హాయిగా ఏసీ రూమ్లో కూర్చుకుంటున్నారో దాని అంతటికి కారణం ఆ మహానుభావుడు. అలాంటి మహానుభావులు పక్కన పడేసి, చెత్తలో పడేసి మీరు మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు. చెత్త ఫెలోస్ మనకి ఏమనాలి మిమ్మల్ని? ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలండి? ఇట్లాంటి వాళ్ళని విశారద మహారాజు గారు చెప్తున్నారు, రేవంత్ రెడ్డి ఫోటో నెత్తి మీద పెట్టుకొని రాజ్యాంగ నిర్మాత ఫోటోని చెత్తలో వేశారు. ఇది అధికారుల వైఖరి కన్నా పాలకుల నిర్లక్ష్యమే ఇందుకు కారణంగా భావించాలి. ఈ విషయంలో క్రింది స్థాయి సిబ్బందిని అటెండర్లపై చర్యలు తీసుకోకుండా ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ని తక్షణమే సస్పెండ్ చేయాలి. బైరి వెంకటేష్ గారు ఏమంటున్నారు, ఈ కార్యాలయానికి మేనేజింగ్ డైరెక్టర్గా విధులు నిర్వర్తిస్తున్న అధికారిని వైశ్య సామాజిక వర్గానికి చెందిన వారు కావటం వలన కూడా ఇలాంటి సంఘటనలు ఒక కారణం కావచ్చని దళిత నాయకత్వం భావిస్తుంది. రాజ్యాంగ ఫలితంగా దళితులకు దక్కిన ఎస్సీ కార్పొరేషన్లోనే అంబేద్కర్ను గౌరవించలేదంటే ఇక దళితుల్ని ఇక్కడ అధికారులు ఏ విధంగా చూస్తారో అర్థమవుతుంది. ఇక్కడ ఒక్క దళిత అధికారి లేకపోవటం శోచనీయం. సంబంధిత అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నామని ఆయన చెప్తున్నారు. సస్పెండ్ కాదు, ఇంకా అంతకు మించిన ఏమైనా యాక్షన్ ఉంటే వాళ్ళపైన తీసుకోవాలి. నిజంగా ఎంత దారుణం అండి ఇది.
దళితులు దేవుళ్ళ కొలుస్తారు. దళితులే కాదు, భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు ఆయన దేవుళ్ళ కొలుస్తారు. ఈరోజు మనం స్వేచ్ఛగా గాలి పీలుస్తున్నామంటే, ఈరోజు మనం ఇట్లా ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతున్నామంటే, ఈరోజు మనం మాట్లాడగలుగుతున్నామంటే అది మొత్తం ఆయన ఇచ్చిన స్వేచ్ఛ మనకి, ఆయన ఇచ్చిన విలువలు, ఆయన ఇచ్చిన రాజ్యాంగం. ఆ రాజ్యాంగం వల్లే మనం ఈరోజు బతకగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, ప్రశ్నించగలుగుతున్నాం. ప్రతిదానికి మనకు ఒక హక్కులు ఉంటున్నాయి. అంటే ప్రతి ఒక్కరికి, ఒక్క దళితులే కాదండి, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి అంబేద్కర్ గౌరవనీయులు. అలాంటి వ్యక్తిని ఇలాంటి అవమానపరిచిన వాళ్ళని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. ప్రభుత్వం దీనిపైన గట్టిగా యాక్షన్ తీసుకోవాలి.